Kalidindi మండలంలో మెయిన్ సెంటర్లోను, అదేవిధంగా సానా రుద్రవరంలోని మెయిన్ సెంటర్లో ఉన్న స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాలని అవమానపరచటాన్ని రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఏదైతే సామాన్య ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన యోధుడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు. అందులో మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన ఉత్సవాలు ఆ విగ్రహాల దగ్గర జరిగాయి. జరిగిన కొద్ది నిమిషాల పరిధిలోనే అక్కడ ఏదైతే స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాల మీద అవమానించే విధంగా పేడ జల్లటాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. దీని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి. అదేవిధంగా ఐజీ గారు తప్పనిసరిగా దీని మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఏదైతే సామాజిక అంశాలను తెర మీదకు తెచ్చి వర్గ విభేదాలని రెచ్చగొట్టే విధంగా అక్కడ అసాంఘిక శక్తులు తోడ్పాటునిస్తున్నాయో వారిని అదుపులో తీసుకోవాలని, వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని, క్రిమినల్ చర్యలు తీసుకోవాలని రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాను.
Please subscribe Citizen Voice and like and share, please.